అరచేతిలో అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, అన్ని చోట్ల కూడా నేను అడుగుతా ఉన్నా, ఇలా మంచిర్యాలలో కూడా అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు? కేసీఆర్ ఒక కోటి రూపాయలు రుణం మాఫ్ చేసిండు, మీరందరూ పరిగెత్తండి, ఉరికిరికి తీసుకోండి, రెండు లక్షల రుణం తీసుకోండి, మీకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రుణం మాఫీ చేస్తా అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? రైతు బంధు అందరికి వచ్చిందా? రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు వచ్చినాయా? ఏ మీరు తప్పు చెప్తున్నారు, ఐదు వేలు వస్తున్నాయట కదా, అంతడొస్తున్నాయి, మంచిర్యాలనే వస్తలేవా? రెండు వేల ఐదు వందలు వస్తలేవా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తలేదా? రైతు బంధు కూడా రాలే అందరికీ. కరెంటు పోతున్నదా? కరెంటు కోతలు మొదలైనయా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. నాలుగైదు నెలల కింది దాకా బ్రహ్మాండంగా వచ్చిన నల్లా నీళ్ళు ఎటు పోయినాయి, కరెంట్ ఎటు పోయింది, రైతు బంధు ఎటు పోయింది, రైతు బంధు కోసం పెట్టిన డబ్బులు ఎటు పోయినాయి? ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. ఆరు గ్యారంటీలు అని కాంగ్రెస్ చెప్తే ఆరు గ్యారంటీలలో ఒకటే, అది కూడా పనికి మాలిన పని, ఫ్రీ బస్ ఒకటి పెట్టినారు. ఆ ఫ్రీ బస్తోని ఆడవాళ్ళు సిగల్ సిగల్ బట్టి కొట్టుకుంటా ఉన్నారు. ఫ్రీ బస్ వల్ల ఏమైంది? ఫ్రీ బస్సు వల్ల ఆటో రిక్షా కార్మికులు బతుకులు ఆగమైపోయినాయి. ఆటో రిక్షా బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే మాట, అడ్డగోలు హామీలు నోటికి ఏదొస్తే అది ఇచ్చి.